ఎడల్పుగా పట్టుకో. ఆ, అట్లా అంత పట్టుకో. సార్లే సార్లే సార్లే, వచ్చిందిలే రెడీ.
आज तुम्हें राजे
కలగా అదే.
ये सामने चलो, इधर चलो, पीछे से।
సార్లే.
ఓకే, బోలో జీ.
ఆ, బోలో.
పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రస్తుతం మేము చిన్నమండెం ఏరియాలో మన ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ప్రజల నుంచి బాగా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇన్ని రోజులు ఈ పార్టీలు ఏ ఆ పార్టీలు ఈ పార్టీలు అని అందరూ ప్రజలందరూ మోసపోయినాము అనేసి చెప్పి అందరూ మా పార్టీ మీద ఇది చేస్తున్నారు. మాకు మంచి బెస్ట్ విషెస్ లభిస్తున్నాయి. కాకపోతే ఈ పార్టీలు అందరూ వచ్చి ఇంతవరకు ఏ రాయచోటి సమస్యలను పట్టించుకున్న నాదుడే లేరు. అది కాక ఇంతవరకు రాయచోటి అభివృద్ధి శూన్యంగా ఉంది. రాయచోటిలో ఇంతవరకు డ్రైనేజ్ వ్యవస్థ కానీ నీళ్ళ వ్యవస్థ కానీ ఇదందరి ఇదందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇది మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని వెంటనే తీర్చే బాధ్యత నాది అనేది నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా అగ్రిమెంట్ పేపర్ మీద రాసి ఇచ్చినాను. ఇది ఇది చేయని పక్షంలో నేను రాజీనామా నా పదవికి రాజీనామా ఇస్తానని కూడా నేను చెప్పి చెప్పి ఉన్నాను. అది కాక ఇంత ముందు నుంచి వేరే పార్టీలు అందరూ వచ్చి ఇది ఇది అదే జిమ్మికులు చెప్పి చెప్పి చేయడం కాదు. వాస్తవంగా నిలబడి చేసి చూపెట్టి అభివృద్ధి అనేది ఎట్టా ఎటువంటిది ఎట్టాది ఏ విధంగా చేయాలా అనేది చేసి చూపెడతాను. అది కాక నీళ్ల కరువు ఎప్పటి నుంచో తాండవిస్తానే ఉంది రాయచోటిలో. ఇంతవరకు రాయచోటిని పట్టించుకున్న నాదుడే లేరు. ఈ నీళ్లు వస్తుంది, వెలుగల నీళ్లు వస్తుంది, ఈ నీళ్లు వస్తా ఉన్నాయి, ఆ నీళ్లు వస్తా ఉన్నాయి అని చెప్పడమే కానీ చేతల వరకే చేతల వరకు లేదు కానీ ఉత్త మాటల వరకే పరిమితంగా ఉన్నారు ప్రతి ఒక్క నాయకులు కూడా. ఆ విధంగా ఉంది ఇక్కడ. దీనికి అంతటికీ కారణం ఈ ఈ ప్రాంతీయ పార్టీలే. ఇంతవరకు మునుపెన్నడు జరగని ఈ మన జనసేన నాయకుడు రావడంతో అందరికీ ఇప్పుడు ఇది అవుతా ఉంది. కాకపోతే ఈ నాయకుడు కనుక వస్తే ఖచ్చితంగా మన రాయచోటి కాదు కదా, మన ఆంధ్రప్రదేశ్ అంతా మంచిగా అభివృద్ధి పథంలో నడిపిస్తారు. జై జనసేన.
జై జనసేన.